సార్, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. 9 ఎకరాలు బత్తాకాయ తోట, 9 ఎకరాలు బత్తాకాయ తోట. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, 100% నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటేనే మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, లేకపోతే మీరు నా వాట్సాప్కు మెసేజ్ చేయొద్దు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 9 ఎకరాలు బత్తాకాయ తోట, 9 ఎకరాలు బత్తాకాయ తోట, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియర్. జోగులాంబ గద్వాల్ దగ్గర ఈ ల్యాండ్ ఉన్నది. అండ్ మహబూబ్ నగర్ అండ్ హైదరాబాద్, ఈ మూడు సిటీలు దగ్గరలో ఈ ల్యాండ్ ఉందండి. ఇది పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ కొన్న తర్వాత మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. టైంపాస్ కోసం నాకు ఫోన్ చేయొద్దు, టైంపాస్ కోసం నాకు మెసేజ్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe now. Sir, good evening sir.
Good evening sir, చెప్పండి సార్.
సార్, మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
సార్.
ఓకే, ఈ ల్యాండ్ టోటల్ ఎన్ని ఎకరాలు సార్ ఇది?
టోటల్లీ 9 ఎకరాలు సార్ ల్యాండ్ అది.
ఇప్పుడు ఈ 9 ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా సార్?
9 ఎకరాలు కూడా ఒకటే bit sir. Totally already fencing ఉంది. కెనాల్ వాటర్ ఉన్నాయి.
ఓకే.
కెనాల్ నుండి పైప్ లైన్లు అంటే 8 ఇంచెస్ పైప్ లైన్లు ఉన్నాయి. ప్రతి చెట్టుకు మొక్కకి నీళ్లు పారే విధంగా. డ్రిప్ ఇరిగేషన్ కూడా ఉన్నది. ఇందులో 2 బోర్లు కూడా ఉన్నాయి. ఒక్కో బోర్లో 2.5 ఇంచుల వాటర్ ఉంటాయి.
Okay sir.
మొత్తం 9 ఎకరాలు తోట ఉంటది. ఒక ఎకరము వాళ్ళు వరి మడి, అంటే మన రైస్ బయట కొనకుండా పంట పండించుకొని తినేటటువంటి వెసులుబాటు పెంచుకున్నారు అన్నమాట.
అంటే 8 ఎకరాలు వచ్చేలోపు ఏం తోట సార్? 8 ఎకరాలు,
బత్తాయి తోట సార్.
8 ఎకరాల బత్తాయి తోట. 1 ఎకరా మటుకు ప్లెయిన్ ల్యాండ్, దాంట్లో వాళ్ళు పంటలు పండించుకుంటుంటారు. అంటే మామూలుగా వరి పంట, వరి పండించుకొని అంటే వాళ్ళు తినడానికి ఇబ్బంది లేకుండా చేసుకుంటుంటారు వాళ్ళు.
వరి పంట, వరి వరి వరి. అవును సార్.
ఓకే. ఇప్పుడు ఈ బత్తాయి తోట వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
2.5 సంవత్సరాలు అవుతుంది సార్.
2.5 సంవత్సరం అవుతుంది.
అవును సార్.
ఓకే. దీంట్లో 2 బోర్లు ఉన్నాయి.
2 బోర్లు ఉన్నాయి.
ఒక్కొక్క బోరు 2 ఇంచుల వాటర్ వస్తుంది,
2.5 ఇంచులు.
2.5 ఇంచు వాటర్ వస్తుంది.
అవును సార్.
సో ఇందాక మీరు కెనాల్ అన్నారు కదా, ఆ కెనాల్ అంటే ఎక్కడ కెనాల్ సార్ అది?
అంటే అది Tummilla lift irrigation project canal అని ఇక్కడ ఒకటి కొత్తగా వచ్చింది సార్. అది
ఓకే. అక్కడి నుంచి వాటర్ ఇక్కడికి వస్తాయి, ఈ ల్యాండ్ ఇక్కడికి వస్తాయా?
జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది కెనాల్. కెనాల్ నుంచి
కెనాల్ కూడా హాఫ్ కిలోమీటర్ దూరమేనా, అంతేనా? ఓకే ఓకే. సో వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
వాటర్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు.
చుట్టూ ఫెన్సింగ్ ఉంది.
చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది ఆడ.
లోపల షెడ్లు ఏమైనా ఉన్నాయా సార్?
అంటే ఇప్పుడు సో ఆ తోట దగ్గర ఎవరో ఒకరు కాపలదారులు ఉండాలి కదా సార్. వాళ్ళు ఫ్యామిలీ ఉంటే వాళ్ళు ఉండడానికి ఒక చిన్న షెడ్, అంటే రేకుల షెడ్ వేసి పెట్టుకున్నారు ఆయన.
అదే లోపల ఏదో ఎవరు చిన్న రేకుల షెడ్ ఒకటి ఉంది అంతే. ఓకే. నేల చులుపు ఫుల్ రెడ్ సాయిలా?
రెడ్ సాయిల్ అండి.
ఓకే. ప్రతి చెట్టుకి డ్రిప్ సిస్టమ్ ఉంది.
డ్రిప్ ఇరిగేషన్ వాటర్ ఉందండి.
ఓకే. ఇప్పుడు ఈ బత్తాయి తోట ఎన్నాళ్ళకి కాపుకి వస్తుంది?
బత్తాయి తోట అనేది 5.5, 5 సంవత్సరాలు లేదా 6 సంవత్సరాల లోపల వస్తుంది సార్.
5 లేదా 6. అంటే ఇప్పుడు 2.5 అంటే 2.5 సంవత్సరాలకు వచ్చేస్తుంది.
అవును సార్.
2.5 సంవత్సరం కాపు వచ్చేస్తుంది మనకి.
అవును sir.
Okay, very good sir. So ఇది వీళ్ళు ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా లేదా వీళ్ళు పిత్రాజితమా సార్?
లేదు సార్, ఇది కొన్నటువంటి ల్యాండ్.
ఇప్పుడు మన రైతు బంధు వస్తుందా దీనికి?
రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా వస్తుంది. తర్వాత ఏంటది కిసాన్ మోదీ పైసలు కూడా వస్తాయి సార్.
ఓకే. సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
క్లియర్ టైటిల్, డాక్యుమెంట్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదండి.
ఓకే, ఏ రిస్క్ లేవు.
1953 నుండి 2024 వరకు ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి అరవారు, పహాని, అడంగల్, కాస్రా, క్లియర్ ప్రాపర్టీ అండి. Clear document.
Clear property. Okay. ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చేలోపు హైదరాబాద్ సిటీ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
210 కిలోమీటర్లు వస్తుందండి. ఐజా మున్సిపాలిటీ పరిధి కింద.
210 కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
ఓకే. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్
అంటే ఇప్పుడు జోగులాంబ గద్వాల జిల్లా.
ఇప్పుడు?
అవును సార్.
ఓకే, జోగులాంబ గద్వాల జిల్లా ఇప్పుడు.
ఐజా మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది సైట్.
ఓకే. ఏ మండలం కింద వస్తుంది?
ఐజా మండలం,
ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
ఉప్పల్ విలేజ్ అని ఐజాక్ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఓకే ఓకే. ఇది వరకు మహబూబ్ నగరా?
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
ఇది వరకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వస్తుంది.
అవును సార్.
ఓకే, 9 ఎకరాలు ఒకటే బిట్టు, చుట్టూ ఫెన్సింగ్, లోపల చిన్న షెడ్ ఉంది, ప్రతి ఒక్క దానికి డ్రిప్ సిస్టమ్ ఉంది.
ఉమ్, ఉమ్.
ఓకే, ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్?
సార్ వాళ్ళు 22 చెప్తున్నారు కానీ 20 వరకు ఇవ్వడానికి ఆస్కారం.
అదే సార్, వాళ్ళైతే చెప్పడం 22 చెప్తున్నారు.
అవును సార్.
సో మా గట్టి కూర్చుంటే మనకు 20కి అయితే వస్తుంది మనకి. ఓకే
మనం కట్టే పేమెంట్ విధానం బట్టి, స్పీడప్ని బట్టి.
ఓకే ఓకే. ఇప్పుడు మనం అగ్రిమెంట్ పెట్టుకుంటే ఎన్ని రోజులు టైం ఇస్తారు మనకి రిజిస్ట్రేషన్కి?
రిజిస్ట్రేషన్కి అంటే ఇక్కడ మినిమం 3 months below ఉంటుంది సార్.
3 months below ఇస్తారు.
ఉమ్.
ఓకే, ఇప్పుడు గద్వాల నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్? గద్వాల నుంచి
గద్వాల్ సిటీ నుండి 37 కిలోమీటర్లు వస్తుంది సార్.
37, మహబూబ్ నగర్ నుంచి
మహబూబ్ నగర్ నుండి బిలో 100 వస్తుంది.
బిలో 100 వస్తుంది.
అవును.
సో మనకి గద్వాల దగ్గర, జిల్లా దగ్గర.
గద్వాల్ జిల్లా దగ్గరనే కదా sir.
Okay, thank you information sir. అయితే చెప్పండి.
ఇక్కడ ఇంకొకటి కొత్తగా సూరత్ నుండి చెన్నైకి భరత్మాల హైవే ఎక్స్ప్రెస్ వే అని వస్తుంది సార్. అంటే ఇప్పుడు మన బెంగళూరు హైవే ఉంది కదా, దానికంటే పెద్దది.
అవును. ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్ వస్తుందా, మట్టి రోడ్ వస్తుంది ఇది?
తార్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది, కానీ 30 feet village to village connectivity రోడ్కు ఉంటుంది.
Okay, 30 feet road direct car sale పోతుంది.
ఇప్పుడు ఏంటంటే ఈ తోట పెంచిన తర్వాత ఒకవేళ పంట వచ్చిన తర్వాత పంట లారీలో ఎత్తి తీసుకువెళ్ళడానికి రోడ్ కావాలి కదా సార్.
అవును అవును, రోడ్డు కావాలి కదా.
ఆ రోడ్ ఉన్నదిలేండి.
అవును. ఓకే, రోడ్డు అయితే పెద్ద రోడ్డు.
అవును సార్.
సో తార్ రోడ్ నుంచి ఈ ల్యాండ్లోకి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
Half kilometre.
Okay, highway sir? Highway
Highway 2 కిలోమీటర్న్నర sir.
kilometre highway. అది ఏ హైవే వస్తుంది ఇది? ఏ రోడ్డు అది? Road highway?
Kurnool Raichur Gadwal highway.
Okay, Kurnool Raichur highway వస్తుంది. Okay, thank you information sir.
Okay sir.
Thank you.